హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కర్రీ వచ్చేసి beerakaya pesarappu చేశాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. కొత్తగా వీడియోస్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసి కలుపుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయల్ని దంచి వేశాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక పసుపు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసాను. ఇలా పెసరపప్పుని ముందుగానే నానబెట్టాను. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపాలి. నేను ముందుగానే ఇలా beerakaya ముక్కల్ని కట్ చేసి పెట్టాను. కొద్దిగా పప్పు ఫ్రై అయ్యాక beerakaya ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా పప్పు బాగుంటుందండి beerakaya పప్పు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక 5-10 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా పప్పు beerakaya ముక్కల్ని ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు ఇలా మూత పెట్టాలి. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత ఇలా చూస్తే పప్పు ఉడుకుతుంది. ఇలా పప్పు అంతా దగ్గరికి వచ్చింది కదా, ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో కారంని వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పౌడర్ని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా పప్పు బాగా మెత్తగా ఉడికితే బాగుండదండి కర్రీ. ఇలా లాస్ట్లో కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా పలుకుగా ఉంటేనే బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా beerakaya పప్పు రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thanks for the watching.